So hi guys, welcome to our YouTube channel. So Pushpa 2 గ్రాండ్గా అయితే టీవీలో అయితే టెలికాస్ట్ అయితే అవడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. టీఆర్పీ రేటింగ్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. టీఆర్పీ రేటింగ్ వచ్చేసరికి 20 నుంచి 25 టీఆర్పీ రేటింగ్ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు ఈ మధ్యలో. సో పుష్ప 2 టీఆర్పీ రేటింగ్ ఎంత తెచ్చుకుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకి రేపైతే అప్డేట్ అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. రేపైతే మళ్ళీ స్పెషల్ వీడియో అయితే చేస్తా టీఆర్పీ రేటింగ్ వచ్చిన తర్వాత. సో తమిళనాడు, కర్ణాటక, ఓవర్సీస్ వాళ్ళు ఇంకా మన తెలుగులో అన్ని లాంగ్వేజ్లో ఒకటేసారి అయితే టెలికాస్ట్ అయితే చేసిందని చెప్పుకోవచ్చు. టీవీలో చాలామంది అయితే రెస్పాన్స్ అయితే అదిరిపోయేలా అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. టీవీలో మన AlluArjun గారికి క్రేజ్ స్మాల్ స్క్రీన్ దగ్గర కూడా బీభత్సంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకని తన టీఆర్పీ రేటింగ్లో మన తెలుగు ఆల్ టైమ్ రికార్డ్ అలవైకుంఠపురం సినిమా 29.5 టీఆర్పీ రేటింగ్ అయితే తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ తెలుగు సినిమాల ప్రకారంగా అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. అలా తన 20 టీఆర్పీ రేటింగ్ దాటిన సినిమాలు వచ్చేసరికి 3 ఉన్నాయి. డీజే దువ్వాడ జగన్నాథం, మన అలవైకుంఠపురం సినిమా వచ్చేసరికి, ఇంకా పుష్ప పార్ట్ 1. ఈ పుష్ప పార్ట్ 2 కూడా 25 టీఆర్పీ రేటింగ్ వస్తుంది అని నేనైతే అనుకుంటున్నా. సో రేపైతే అప్డేట్ అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ఎంత టీఆర్పీ రేటింగ్ తెచ్చుకుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన AlluArjun గారికి అయితే స్మాల్ స్క్రీన్ మీద అయితే బీభత్సంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. నేను సపరేట్గా చెప్పాను. నెక్స్ట్ లెవెల్లో టీఆర్పీ రేటింగ్ వచ్చే అవకాశం కూడా ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. చూడాలి, రెస్పాన్స్ కూడా అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా టీఆర్పీ రేటింగ్ ఎంత తెచ్చుకుంటుందో. 3 ఇయర్స్ తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమాని అయితే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ కొన్ని ఇబ్బంది సీన్స్ ఉన్నా సరే సెకండ్ హాఫ్ అయితే అదిరిపోతుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి ల్యాగ్ సీన్స్ లేకుండా గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆడియన్స్ కూడా పిచ్చి పిచ్చిగా అయితే పుష్ప పార్ట్ 2 అయితే నచ్చిందని చెప్పుకోవచ్చు. అయినా సరే టీఆర్పీ రేటింగ్ తక్కువ వచ్చినా సరే మనమైతే ఇది చేయాల్సిన అవసరం లేదు, అంటే డిస్కౌంట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పుష్ప పార్ట్ 2ని థియేటర్లో చాలామంది చూసిరని చెప్పుకోవచ్చు. ఒక్కరు కూడా చిన్న ముసలి అందరైతే థియేటర్ల దగ్గర వెళ్ళి చూడడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో బీభత్సంగా సృష్టించింది బాక్స్ ఆఫీస్ దగ్గర పుష్ప పార్ట్ 2 అని చెప్పుకోవచ్చు. సో మీరెంత అనుకుంటున్నారు? పుష్ప పార్ట్ 2 టీఆర్పీ రేట్ ఎంత వస్తుంది అనుకుంటున్నారు? రేపు అప్డేట్ అయితే ఇస్తా. సో ఇది వీడియో ఎలా అనిపించిందని కామెంట్ చేయండి.